యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సియోన్లో నుంచి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆయన బలమైన ఆశ్చర్యమైన కార్యాలు మీరు అందరూ అనుభవించబోతున్నారు. Very soon God is going to bless you in the mighty name of Jesus. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించబోతున్నారు. You never see that much blessings. ఎన్నడూ చూడని ఆశీర్వాదం, దీవెన దేవుడు దయచేయబోతున్నాడు. You are going to be blessed the many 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 in the name of Jesus. అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నువ్వు ఉండబోతున్నావు. ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమం అందరికీ షేర్ చేయండి. అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. కష్టాల్లో, కన్నీటిలో, వేదనల వారు అందరూ విడుదల పొందుతున్నారు. అనేక మంది సాక్ష్యం ఇస్తున్నారు. అలాగే గమనించండి, ప్రతి ఆదివారం ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికీ అనేక మంది వచ్చి స్వస్థత, విడుదల, అద్భుతాలు పొందుతున్నారు. మీరు రండి, దేవుని బలమైన కార్యాలు మీరు అనుభవిస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు మన అందరికి ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. మీ అందరి కొరకు మంచి వాగ్దానం. Very good promise today God is giving you. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తాడు. నమ్మకంగా రిసీవ్ చేసుకోండి, దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. ఆయన నీకు సంపూర్ణమైన బహుమతి ఇచ్చును. సంపూర్ణత, ఫుల్గా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మంచి బహుమతి నీ కొరకు సిద్ధపరిచాడు. దేవుని బిడ్డ, వివాహమై చాలా రోజులైంది, గర్భఫలం లేదా? కొంతమంది వివాహం అవక కష్టాలు పడుతున్నారు. చాలా మంది నిందలు, అవమానాలు, శోధనలు, అప్పులైపోయిన వారు, ఎన్నో రకరకాల శ్రమలు, కష్టాలు నిన్ను వెంటాడుతున్నాయేమో. దేవుడు అంటున్నాడు, ఆయన నీకు సంపూర్ణమైన బహుమతి ఇవ్వబోతున్నాడు. దేవుని సన్నిధిలో నీ కొరకు గొప్ప మేలు, ఆయన దాచి ఉంచిన మేలట చాలా గొప్పది. నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే కూడా అద్భుతమైన కార్యం చేయగలిగిన దేవుడు అంటున్నాడు ఈ మాట, నీకు సంపూర్ణమైన బహుమతి ఇవ్వబోతున్నాను. ఎన్నో రోజులుగా ప్రయాసపడుతున్నావు దీని కొరకు, ఎన్నో రోజులుగా ఉపవాసాలు ఉన్నావు, విజ్ఞాపనలు ఉన్నావు, ప్రార్థనలు చేస్తున్నావు, మొర్రపెడుతున్నావు. దేవా నాకు సహాయం చేయండి, నా మొర్ర వినండి, నా పిల్లలకు సహాయం చేయండి, మంచి భవిష్యత్తు అని ప్రార్థన చేస్తున్నావు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమతి ఇవ్వబోతున్నాడు. వ్యాపారంలో, ఉద్యోగంలో, నీ పిల్లల జీవితంలో సంపూర్ణమైన బహుమతి నువ్వు పొందుకోబోతున్నావు. మునుపెన్నడూ చూడని కృప మీ కుటుంబానికి రాబోతున్నాయి. దైవికమైన ఆశీర్వాదం, దైవికమైన స్వస్థత, విడుదల కలిగిన కార్యాలు మీ జీవితంలో ఎన్నడూ చూడని బహుమతి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. సర్ప్రైజ్గా దేవుడు నీకు మంచి బహుమతి ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డలారా, చాలా మంది అలసిపోయిన వారు కనబడుతున్నారు, విసిగిపోయిన వారు కనబడుతున్నారు, ప్రయాసపడినా లాభం లేని వారు కనబడుతున్నారు. ఎంత ప్రార్థించినా వెతికినా ఏంటి నా జీవితం అనే ఒక ప్రశ్న మీలో కనబడుతున్న వారు చాలా మంది నాకు కనబడుతున్నారు. ఈ ప్రార్థనలో ప్రభు అంటున్నాడు, నీకే సంపూర్ణమైన బహుమతి ఇవ్వబోతుంది. గర్భం తెరవబోతున్నాడు ఆయన, నీ వివాహ విషయంలో సహాయం చేయబోతున్నాడు, నీ రుణాలు కొట్టివేయబోతున్నాడు. బలమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాయి. ప్రార్థనలు ఏకీభవించండి, ఆయన బహుమతి పొందుకోండి. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో ప్రభు ఎన్ని రోజులు అడిగినా మొర్రపెట్టినా విసిగిపోయి అలసిపోయిన బిడ్డలు ఉన్నారయ్యా. యేసు నామములో వారందరికీ సంపూర్ణమైన బహుమతి ఇస్తానన్నావు. అలాంటి బహుమతి వారికి కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక యేసు నామములో.
ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు మనందరికి ఇచ్చిన వాగ్దానం, ఆయన మీకు సంపూర్ణమైన బహుమతి ఇచ్చును. అలాంటి కృప దేవుడు మనందరికి దయచేయును గాక. ఆమేన్. God bless you.